నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఈ యొక్క కార్యక్రమాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు మాకు ఫోన్ చేయండి, మీ అభిప్రాయాలు మీ సలహాలు మాకు తెలియచేయండి. ప్రియులరా, మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు అనేక మందికి రక్షణ సువార్త అందించాలన్న ఆలోచనతోటి ప్రారంభించాం. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు కూడా కొనసాగించాలని మేము ఆశపడుతున్నాం. అందుకే మీరు ప్రార్థన చేయండి. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. కార్యక్రమాలు మీరు యూట్యూబ్లో కూడా మీరు చూడవచ్చు. సిలువ సువార్త అని టైప్ చేస్తే మా కార్యక్రమాలు మీకు అందుబాటులోకి వస్తాయి. చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా అనేక మందికి మీ ద్వారా ఈ యొక్క వర్తమానాలు అందించబడడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. ప్రార్థన చేసి కార్యక్రమం ప్రారంభించుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత మరోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి మీరు మాకిచ్చిన గొప్ప కృపకై నీ వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని మా అందరికీ కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రభు రాకడెప్పుడో మనకు తెలియదు కనుక సంఘము ప్రభు రాకడ కొరకు సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో ప్రియులారా, మరి వ్యక్తి సిద్ధపడాలని తెలియచేస్తూ మరి యోబు గ్రంథం 22 అధ్యాయం 23వ వచనములో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించుకొనిడలా నీవు అభివృద్ధి చెందదవని వాక్యం చెప్తుంది. కనుక మన గుడారాలు ఉండే దుర్మార్గాన్ని తొలగించుకోవాలి. మానవునికి 4 గుడారాలు ఉన్నాయని మనం నేర్చుకుంటూ వచ్చాం. గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, శాశ్వతమైనది కాదు. ఈ గుడారాలు ప్రియులరా, మనం ఈ లోకంలో ఉన్నంత వరకునే ఇవి మనకి ఉపయోగకరంగా ఉంటాయి. ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత, శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత నిత్యమైనవి దేవుడు మనకి ఇస్తున్నాడు. శరీరము మొదటి గుడారం. మన శరీరంలో ఉండే దుర్మార్గాన్ని, కోపము, ఆవేశము, దురాలోచన, శరీర కార్యాలు ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలి. ప్రియులరా, ఈ శరీరాన్ని మనం వదిలిపెట్టిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు. ఆయనతో ఉండడానికి మహిమ శరీరాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడని మనం గమనించాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని చెప్పాం. మన ఇంటిలో అక్రమంగా సంపాదించింది, అన్యాయంగా సంపాదించింది, మోసం చేసి అబద్ధమాడి సంపాదించింది ఏది కూడా మన ఇంటిలో ఉండకూడదు. ప్రియులరా, మన ఇంటిలో దేవుని మందసం ఉండాలని నేర్చుకుంటూ వచ్చాం. ఈ ఇంటిని మనం వదిలిపెట్టిన తర్వాత పరలోకంలో దేవుడు మనకి నివాస స్థలాలు సిద్ధపాటు చేస్తున్నాడు. మీ కొరకు నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నానని యేసుప్రభువు చెప్పిన రీతిగా మనకి పరలోకంలో నివాస స్థలాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. మూడవ గుడారం దేవుని యొక్క మందిరం అన్నాం. దేవుని మందిరములో పరిశుద్ధతను దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులరా, దేవుని మందిరములో దేవుని క్రమం జరగాలి, దేవుని పద్ధతి జరగాలి. మానవుల పద్ధతులు దేవుని మందిరములో జరగకూడదు. మానవుల పద్ధతుల ప్రకారంగా ఆరాధన కానీ దేవుని కార్యం ఏదైనా కానీ జరగకూడదని వాక్యం మనకి ఖచ్చితంగా తెలియచేస్తూ ఉంటుంది. కనుక ఈనాడు మందిరాల్లో దేవుని పద్ధతిని ప్రక్కకు పెట్టేసి మనుషుల ఇష్టానుసారంగా మరి దేవుని కార్యాలు ఆరాధనలో జరిగిస్తున్న విధంగా మనం చూస్తూ ఉంటున్నాం. అది దుర్మార్గత. మానవ పద్ధతుల్లో దేవుణ్ణి ఆరాధించడం అనేది దుర్మార్గత. అటువంటి దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. ప్రియులరా, నాలుగవ గుడారం దేవుని యొక్క సంఘం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అని మనం నేర్చుకుంటూ వచ్చాం.
ప్రియులరా, ఈ సంఘములో మరి సమాధానం ఉండాలి, ఏక మనసు ఉండాలి, ఏకాత్మ ఉండాలి. సంఘములో ఈనాడు ప్రియులరా మరి గోధుమలు గురుగులు ఉన్నాయని కూడా మనం నేర్చుకుంటూ వచ్చాం. అలాగే సంఘములో ప్రియులరా గురుగులు కూడా ఉన్నాయి. గురుగుల వల్ల ఏమీ పంట నష్టమే కానీ దేవుడు గురుగులను ఏం చేశాడంటే అవి పెరిగి పెద్ద అయిన తర్వాత అగ్నితో కాల్చివేసినట్లుగా మనం చూస్తాం. కనుక సంఘములో నీవు మంచి విత్తనము వలె, గోధుమ గింజ వలె నీవు ఫలించాలి, ఉండాలి అని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియులరా, మరి సంఘములో అపోస్తుల బోధ ఉండాలని మనం నేర్చుకుంటూ వచ్చాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 42వ వచనంలో ఆది సంఘం 4 విషయాల్లో ఎడతెగక ఉన్నది అని మనం నేర్చుకుంటూ వచ్చాం. ఆది సంఘం ప్రియులరా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును ఎడతెగకయుండిరి అని వాక్యం చదువుతాం. ఆది సంఘములో ఉన్నటువంటి పరిస్థితులు ఈనాడు మన సంఘాల్లో ఉండాలి. అపోస్తుల బోధ ఉండాలి. అపోస్తుల బోధ ఏమంటే వారు తప్పును ఖండించారు. తప్పును ఖండించి తప్పు చేసిన వారిని సరిదిద్దారు. అపోస్తుల బోధ ఎటువంటిదంటే ఆత్మలను కదిలించే బోధ. వారు బోధ చేశారంటే వారి వాక్యం వారిలో గుచ్చుకొని మేమేమి చేయాలి, మేమేమి చేయాలని ఒక రకమైనటువంటి ప్రతిస్పందన విశ్వాసుల నుంచి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆది అపోస్తులటువంటి బోధ ఎటువంటిదంటే ప్రియులరా, మరి వారు మరి నిస్వార్థమైన సేవ చేశారు. మరి ఏది ఆశించకుండా మరి వారికి ఉన్నదంతా కూడా మరి సేవ కోసమే, పరిచర్య కోసమే ఖర్చు పెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి ప్రియులారా, ఈనాడు సంఘములో కపటమైన బోధలు ఉన్నాయి, మోసయుక్తమైన బోధలు ఉన్నాయి, అబద్ధ బోధలు చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. విశ్వాసులైన వారిని ప్రక్కదోవ పట్టించే మరి బోధలు ఈనాడు సంఘాల్లో ఎన్నో మనం చూస్తూ ఉంటున్నాం. ప్రజలు ఏది నమ్మాలో, ఏది నమ్మకూడదో, ఎవరి మాట వినాలో, ఎవరి బోధ వినాలో, ఎవరి బోధ వినకూడదనే కన్ఫ్యూజన్లో ఈనాడు ఉన్నట్లుగా మనం చూస్తాం. గమనించండి ప్రియులారా, ఈనాడు నీ సంఘముల అపోస్తుల బోధ ఉందా అనేది మనం గమనించాలి. సంఘము దాతృత్వము కలిగిన సంఘముగా ఉండాలని నేర్చుకుంటూ వచ్చాం. ప్రియులరా, సంఘము మరి మరి సహవాసమందును మరి ఎడతెగక ఉన్నదని మనం నేర్చాం. ఆది సంఘములో సహవాసం ఉంది. ఆ సహవాసం ఎడతెగక ఉంది. మధ్య కొంతకాలం జరిగి కొంతకాలం ఆగిపోయేదిగా ఉండడం లేదు. మరి ప్రతి దినము కూడా వారు సహవాసంగా కూడి సంఘముగా కూడి దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లుగా మనం చూస్తాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 46వ వచనంలో వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ఉండిరి. ఆది సంఘం ప్రతిదినం కూడా కూడుకునేది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటి దగ్గర కూడుకుంటూ అక్కడ రొట్టె విరుస్తూ ప్రియులారా దేవుని స్తుతిస్తూ ఆత్మీయంగా ఎదుగుతూ ఆత్మీయంగా బలపడుతూ దేవుని సారూప్యంలోనికి మార్చబడ్డానికి ప్రతి దినము కూడా వారు కూడుకుంటున్నట్లుగా మనం వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. ఏ రోజు వారు మానలేదు. తమ పనులు మరి ప్రక్కకు పెట్టి ప్రియులరా మరి ప్రతి దినము కూడా ఇంటింటా కూడా రొట్టె విరుస్తూ దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే అర్థం ఏంటంటే వారు మనుషులు కలిశారు, వారి మనసులు కూడా కలిసినాయి, వారిలో ఏక మనసు ఉంది, సమాధానము కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, పౌలు ఏం చెప్తున్నాడంటే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 17వ వచనములో మరి కూడుకుంటున్నారు సంఘంలో, ఆదివారం కూడుకుంటున్నాం, స్త్రీల కూడికలు జరుగుతున్నాయి, యవనస్తుల కూడిక జరుగుతున్నాయి, సండే స్కూల్ జరుగుతుంది, మధ్యలో ఆయా ఉపవాస కూటాలు జరుగుతున్నాయి, ఎన్నో కూడికలు జరుగుతున్నాయి. అయితే జరిగిన కూడికలను బట్టి సంఘానికి ఏమి కలగాలి, ఏమి కలుగుతుంది అనేది పౌలు చెప్తా ఉంటున్నారు. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 17వ వచనంలో ఆ కొరింథీ సంఘానికి పౌలు రాస్తూ ఏమంటాడంటే, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు. సంఘములో ఏ సందర్భంలో కూడికలు జరిగినప్పటికి కూడా ఆ కూడిక సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి, కూడిన వారికి మేలుకరంగా దీవెనకరంగా ఉండాలి. పౌలు అంటున్నాడు, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు. ఈనాడు మన సంఘాల్లో జరిగే కూడికలు సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయా, మేలుకరంగా ఉంటున్నాయా, కూడిన వారికి ఆశీర్వాదకరంగా ఉంటున్నాయా లేవా అనేది మనం పరిశీలించుకోవాలి. గమనించండి, పౌలు ఇంకేమంటాడంటే హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వచనంలో, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ప్రేమ చూపుటకను మరి సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెను. సమాజంగా మీరు కూడుకుంటూ ఉండండి, తరచూ కూడా సంఘముగా మీరు కూడుకుంటూ ఉండండి. ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరినొకరు పురికొల్పుకోండి. సహవాసములు ఇటువంటి కార్యాలు జరగాలి. సహవాసములో ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుని ప్రార్థించే వారముగా ఉండాలి. ఒకరి గురించి ఒకరు ప్రార్థించాలి. ఒకరి సమస్యల గురించి ఇంకొకరి సమస్యలు ప్రార్థన చేసేవారముగా ఉండాలి. స్వార్థం ఉండకూడదు సంఘంలో. నేను నా కుటుంబం, నేను నా కుటుంబం గురించే ప్రార్థన చేసుకుంటాను అనే పరిస్థితులు మనకు ఉండకూడదు. ఒకరినొకరు హెచ్చరించుకోండి. ఆత్మీయంగా ఎవరైనా మరి తప్పుడు అడుగు వేస్తే వారిని హెచ్చరించండి, పురికొల్పండి. మేలు చేసేలాగున, సత్కార్యాలు చేసేలాగున, ధర్మకార్యాలు చేసేలాగున, పొరుగువారిని ప్రేమించేలాగున ఒకరినొకరు పురికొల్పుకోండి, సహకరించండి అని పౌలు ఈ విధంగా ఆది సంఘం సహవాసంలో ప్రతిదినము కూడా ఎడతెగక ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గమనించండి, మూడో విషయం, ఆది సంఘం ఏం చేసిందంటే ఆది మరి రొట్టె విరుచుటలో ఎడతెగక ఉంది. ప్రభు బల్ల ఆరాధనలో వారు పాల్గొంటూ ఉంటున్నారు. గమనించండి ప్రియులారా, ఈనాడు సంఘములో రొట్టె విరుచుట అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సంఘాలు వారాన్ని ప్రతి వారం కూడా రొట్టె విరుస్తారు. కొన్ని సంఘాలు నెలకొకసారి రొట్టె విరుస్తారు. కొన్ని సంఘాలు ఆదివారం కాకుండా వేరే రోజుల్లో రొట్టె విరుస్తున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. మీరు ఎప్పుడూ రొట్టె విరిచారు అనేది కాదు, కానీ రొట్టె విరుచుటలో తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. రొట్టె విరుచుటలో తగిన జాగ్రత్తలు మనం తీసుకోకపోతే రొట్టె విరచడం వల్ల దానికి కలిగే నష్టాలు మనం భరించాల్సి వస్తుంది. కొరింథీ సంఘంలో పౌలు ఆ సంఘానికి వ్రాస్తూ ఆ సంఘంలోని వారు ఎలాగున్నారో పౌలు చెప్తా ఉంటున్నాడు. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో, ప్రియులరా, ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను చేత ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, దీనిలోనిది త్రాగున్నప్పుడెల్లను నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఆది సంఘం ప్రతిదినము కూడా రొట్టె విరిచిందని మనం నేర్చుకున్నాం.
ఈనాడు మన సంఘములో జరిగే రొట్టె విరుచుట కార్యక్రమం, లేకపోతే ప్రభురాత్రి భోజనం, లేకపోతే బల్ల ఆరాధన, ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి అనేది మనం ఒకసారి గమనించాలి. పౌలు ఏం చెప్తాడంటే, ఆ యొక్క కార్యక్రమానికి వచ్చిన సంఘస్థుల గురించి పౌలు ఏం చెప్తారంటే, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 18వ వచనంలో, ప్రియులరా, మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను. మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. కొరింథీ సంఘములో కక్షలున్నాయి, విభేదాలున్నాయి, అసూయలున్నాయి, పగలున్నాయి, ఒకరంటే ఒకరికి పడ్డం లేదు, మనస్పర్ధలు ఉన్నాయి, అభిప్రాయ భేదాలు ఉన్నాయి. వారు సంఘముగా మనుషులు కూడుకుంటున్నారు కానీ వారి మనసులు కలవడం లేదు, విభేదాలు ఉన్నాయి. ప్రియులారా, అటువంటి పరిస్థితుల్లో సంఘం ఉన్నప్పుడు పౌలు ఏమంటాడంటే చెప్పి తెలిసిన, మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. మీలో కక్షలు విభేదాలు ఉన్నప్పుడు ప్రభురాత్రి భోజనం చేయడం సాధ్యం కాదు, అది వీలు పడదు. అందరూ కూడా సమాధానంగా ఉన్నప్పుడు మాత్రమే, సంఘస్థులందరూ కూడా సమాధానముగా ఉండి, కుటుంబాల్లో సమాధానం, భార్యాభర్తల మధ్యలో సమాధానం, తల్లి బిడ్డల మధ్యలో సమాధానం, అత్త కోడల మధ్యలో సమాధానం, తండ్రి కొడుకుల మధ్యలో సమాధానం, పొరుగువారితో సమాధానం, స్నేహితులతో సమాధానం, సంఘస్థులందరితో సమాధానం, దైవజనుడితో సమాధానం, సంఘ పెద్దలకి దైవజనునికి సంబంధ బాంధవ్యాలు ఉండాలి, సమాధానం ఉండాలి. ఈ విధంగా ఒకరికొకరు సమాధానము లేకుండా ప్రభురాత్రి భోజనం చేయడం సాధ్యము కాదని పౌలు చెప్తున్నాడు. కనుక మీరు సరిచేసుకోండి, సమాధానపడండి. సమాధాన పడకుండా ప్రభువుల దగ్గరికి ఏదో ఆచారంగా అలవాటు ప్రకారంగా రావడం అనేది చాలా మరి క్రమమైన పద్ధతి కాదు. కొరింథీ సంఘం వారు ఆ విధంగా రావడానికి ప్రయత్నం చేశారు. 11వ అధ్యాయం 27వ వచనం పౌలు ఏమంటాడంటే, కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో, ఆయన పాత్రలోని త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. సమాధానము లేకుండా ప్రియులరా, పొరుగువారితో సరైన సంబంధాలు లేకుండా, కుటుంబస్తులతో సరైన సంబంధాలు లేకుండా, ప్రేమ లేకుండా, దైవజనుడితో సరైన సంబంధం లేకుండా, ఈర్ష్యలు, పగలు, ద్వేషాలు, మనస్పర్ధలతో ఉండి ప్రభు బల దగ్గరికి వస్తే ప్రభు యొక్క శరీరాన్ని బట్టి రక్తాన్ని బట్టి మనం అపరాధులు అవుతాం. గమనించండి, భార్యాభర్తలు ఇద్దరు కూడా భయంకరంగా ఇంట్లో దెబ్బలాడుకుంటారు.
ఆ దెబ్బలాడుకున్న ఇద్దరు కూడా మళ్ళా ప్రభు బల్ల దగ్గరికి వస్తారు. అత్తా కోడలు భయంకరంగా మాట మాట అనుకుంటారు, వాళ్ళిద్దరు కూడా మళ్ళీ ప్రభు దగ్గరికి వస్తారు. సమాధానం లేదు వారి మధ్యలో. దైవజనుడికి సంఘానికి సమాధానం లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. మనం సమాధాన పడిన తర్వాత మాత్రమే ఇతరులతోటి మనకి ఎవరైతే విభేదాలు ఉన్నాయో వారితో సమాధాన పడిన తర్వాత మాత్రమే మనం ప్రభు రాత్రి భోజనానికి మనము రావాలి. ఒకవేళ సమాధాన పడడం మనకి ఇష్టం లేకపోతే, సమాధాన పడడానికి అవకాశం లేకపోతే ఆ రోజు బల్ల దగ్గరికి రావడం మానేయండి. సమాధాన పడిన తర్వాత మాత్రమే ప్రభు భోజనానికి రావాలి. పౌలు ఖచ్చితంగా చెప్తున్నాడు, ప్రభు శరీరమును బట్టి రక్తమును బట్టి అపరాధి అవుతారు. కాబట్టి ప్రతివాడు తన్ను తాను పరిశీలించుకోవాలి. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా, సమాధానం లేకపోయినప్పుడు కూడా ఆ రోజు మానేయండి. తర్వాత సారి మీరు సమాధాన పడిన తర్వాత తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. పౌలు చెప్పిన మాటలన్నీ కూడా వారు ప్రక్కకు పెట్టేశారు. కనుక వాళ్ళు ప్రభు బల్లలో పాల్గొన్నారు కనుక కక్షలతోటి విభేదాలతోటి ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు జరిగిన సంగతి ఏంటంటే, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 30వ వచనంలో, ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ప్రభురాత్రి భోజనాన్ని అయోగ్యంగా తీసుకున్న సంఘంలో కొంతమంది రోగులైపోయారు, కొంతమంది బలహీనులైపోయారు, కొంతమంది నిద్రించారు. చాలా విచారకరమైన సంగతి. దేవుని కోపం మన మీదకి వస్తుంది. యోగ్యంగా మనం ప్రభు బల దగ్గరికి వస్తే, యోగ్యత లేకుండా ప్రభు బల దగ్గరికి వస్తే దేవుని కోపం మన మీద ఉంటుంది. ఈ మాటలు వింటున్నా నీవు ప్రభు రాత్రి భోజనం దగ్గరికి ఎలాగొస్తున్నావు? నిన్ను నీవు సరిచేసుకుంటున్నావా? నిన్ను నీవు పరిశీలించుకుంటున్నావా? పరిశీలించుకోకుండా వస్తే దుర్మార్గత. పగలతోటి, ఈశ్వరులతోటి, ద్వేషాలతోటి వస్తే అది దుర్మార్గత. అటువంటి దుర్మార్గాన్ని సంఘంలో ఉండి తొలగించుకోవాలి. కనుక ఆది సంఘం ప్రభు యొక్క రొట్టె విరుచుటలో ఎడతెగక ఉన్నారు. ప్రతి దినము కూడా వారు ఆ విధంగా చేస్తున్నట్లుగా మనం చూస్తాం. చివరిగా ఆది సంఘం ప్రియులరా ప్రార్థించే సంఘముగా ఉంది. ప్రార్థన యందు ఎడతెగక ఉన్నారు.
సంఘం ప్రార్థించే సంఘముగా ఉంది. ఇలా నీ సంఘం, నీ వెళ్తున్న సంఘములో ప్రార్థన ఉందా, ప్రార్థించే సంఘముగా ఉందా అనేది మనం ఒకసారి గమనించాలి. సంఘము ఎవరి కోసం ప్రార్థించాలి, అనేది వాక్యం మనం చూస్తే మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనములో, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును ప్రార్థనలు చేయాలి. ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి. అధికారుల కొరకు, నాయకుల కోసం, మన దేశ నాయకుల కోసం, మంత్రుల కోసం, అందరి కోసం కూడా మనం ప్రార్థించే వారముగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. దేశ క్షేమం కోసం, దేశంలో ఉండే పరిస్థితుల కోసం మనం ప్రార్థన చేయాలి. నాయకుల కోసం మనం ప్రార్థన, అధికారుల కోసం మనం ప్రార్థన చేయాలి. రెండో విషయం ఏంటంటే మన శత్రువుల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. శత్రువును ప్రేమించాలి, శత్రువు కోసం ప్రార్థించాలి, శత్రువును మనం క్షమించాలి. యేసుప్రభువారు శిలువ మీద ఉన్నప్పుడు తను సిలువ వేసే వారి కోసం ఆయన ప్రార్థన చేశాడు, క్షమించమని తండ్రిని అడిగాడు. కనుక మన శత్రువులు ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో, హింసిస్తున్నారో, ఇబ్బంది పెడుతున్నారో వారి కోసం మనం ప్రార్థన చేయాలి. వారిని మనం క్షమించాలి, వారిని మనం ప్రేమించాలి. మూడో విషయం ఏంటంటే ప్రియులారా, మరి సంఘము యొక్క క్షేమం కోసం, సంఘం యొక్క అభివృద్ధి కొరకు, సంఘం యొక్క అవసరాల కొరకు భారము కలిగి ప్రార్థించాలి. సంఘస్థులందరూ కూడా సంఘం యొక్క క్షేమం కోసం, సంఘం విస్తరించబడాలి, ఆత్మలు రక్షించబడాలి, ఆత్మలు సంఘంలో చేర్చబడాలి, సేవ విస్తరించబడాలని సంఘస్థులందరూ కూడా ప్రార్థించవలసిన వారే ఉంటున్నారు. నీ కోసం ప్రార్థన చేయడం కాదు, కానీ సంఘము కొరకు, సంఘములోని బిడ్డలందరి కొరకు కూడా, సంఘములు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి కోసం, సేవకుని కోసం, పెద్దల కోసం, సంఘం యొక్క అభివృద్ధి కొరకు, క్షేమం కోసం నీవు ప్రార్థన చేయాలి. నేను నా కుటుంబం అనేది కాదు, కానీ సంఘము అని కోసం మనం ప్రార్థన చేయాలి. నాలుగో విషయం ఏంటంటే నీ సంఘ కాపరి కొరకు నువ్వు ప్రత్యేకంగా ప్రార్థన చేయి. నీ కోసం ప్రార్థిస్తున్నాడే, నీ కుటుంబం కోసం, నీ క్షేమం కోసం, నీ యొక్క అవసరాల కోసం, నీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీ కోసం ప్రార్థన చేస్తున్నటువంటి దైవజనుని కోసం నీవు ప్రార్థన చేయాలి. దైవజనుని యొక్క అవసరాల కోసం, దైవజనుని యొక్క మరి అక్కరల కొరకు, దైవజనుడు ఇబ్బందుల్లో ఉంటే ఆ పరిస్థితి కోసం నీవు ప్రార్థన చేయాలి. ప్రియులరా, సంఘ కాపరి ఎప్పుడు కూడా తన కోసం ప్రార్థించుకోడు.
ఎంచేతంటే దేవుడు తనకు అప్పగించిన సంఘములోని వారందరి కోసం కూడా దైవజనుడు ప్రార్థన చేస్తాడు. పేతుర్ని చెరసాల్లో వేశారు. పేతుర్ని చెరసాల్లో వేస్తే సంఘమంతా కూడా ఏం చేసిందంటే, దైవజనుడి సంగతి ఆయన చూసుకుంటాడులే, మనకెందుకులే అని ఊరుకోలేదు. లేకపోతే వేరే దైవజనుని తీసుకొద్దామని అనుకోలేదు. లేకపోతే వేరే సంఘానికి వెళ్ళిపోదామని కూడా అనుకోలేదు. పేతుర్ని సంఘం ఎంతగా ప్రేమించిందంటే మళ్ళా పేతురు సంఘంలోకి రావాలి అని వారు పట్టుదలతోటి ప్రార్థన చేస్తూ వచ్చారు. అపోస్తల కార్యాలు 12 అధ్యాయం 5వ వచనంలో ఏముంటుందంటే, పేతురు చెరసాలలో ఉండగా సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసింది. సంఘం ప్రార్థించింది దైవజనుని విడుదల కోసం. సంఘము మళ్ళా దైవజనుడు మా దగ్గరికి రావాలి, బోధించాలి, మాకు ప్రార్థన చేయాలి, మాకు వాక్యం చెప్పాలి, సంఘాన్ని నడిపించాలి అనే ఆలోచనతోటి వారు ప్రార్థన చేశారు. గమనించండి, వారందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు దేవుని సింహాసనం కదిలింది. దేవుడు తన దూతను పంపించాడు. గమనించండి, దేవుని దూత పేతురు దగ్గరికి వెళ్ళి అతన్ని విడిపించి, ప్రియులరా, వారు ఎవరి కోసమైతే ప్రార్థిస్తున్నారో, ఎందు నిమిత్తం ప్రార్థిస్తున్నారో, ఎక్కడ ప్రార్థిస్తున్నారో అదే వ్యక్తిని అదే స్థలానికి నడిపించినట్లుగా మనం చూస్తాం. పేతురు వచ్చి తలుపు తడుతున్నాడు. వారందరూ కూడా మీ యాకోబు తెలియని మరీ ఇంటి దగ్గర వారు ప్రార్థన చేస్తున్నారు. పేతురు వచ్చి తలుపు తడుతూ ఉంటున్నాడు. ఎక్కడైతే ప్రార్థిస్తున్నారో, ఎవరి కోసమైతే ప్రార్థిస్తున్నారో ఆ వ్యక్తిని దేవుడు ఆ స్థలానికి నడిపించి గొప్ప విడుదల సంఘానికి ఇచ్చాడు. సంఘము ప్రార్థించాలి, అత్యాసక్తితో ప్రార్థన. నీ దైవజనుడి కోసం నువ్వు ప్రార్థిస్తున్నావా? అవసరాలు ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు, ఆయన కోసం నువ్వు ప్రార్థిస్తున్నావా? ఆయన కోసం నువ్వేమి చేయగలుగుతున్నావు? ఏమైనా సహకారం అందిస్తున్నావా అనేది మనం గమనించాలి. కనుక ఆది సంఘం అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును ఎడతెగక ఉంది. నీ సంఘము ఈ నాలుగు విషయాల్లో కూడా ఎడతెగక ఉండాలి. అది నిజమైన దేవుడు రక్తం ఇచ్చిన సంఘం. అటువంటి సంఘంలో మనం కొనసాగుతూ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. దేవుని రాకడలో మనం ఎత్తబడే వారముగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. కనుక ప్రియులరా, నీవు నేను సంఘములో ఉన్న మనము దుర్మార్గతను తొలగించుకోవాలి. దైవజనుని కోసం ప్రార్థించకపోవడం దుర్మార్గత. సంఘములో ఆ సమాధానం లేకపోవడం దుర్మార్గత. సంఘములో ప్రియులరా ప్రార్థన చేయకపోవడము దుర్మార్గత. సహవాసానికి దూరమైపోవడం కూడా దుర్మార్గత. అటువంటి దుర్మార్గతను మనం తీసివేసుకొని మనమందరూ కూడా మన జీవితాన్ని సరి చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించును గాక. ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు, నీ కొందనాలు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. నీరు కట్టండి, ఫలింప చేయండి, విన్నవారి హృదయాలు కార్యాలు జరిగించండి. వాక్యం విన్న వారందరినీ, ఈ ప్రోగ్రాం చూస్తున్న వారందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న అవసరాలు మీరు తీర్చండి. వారికి ఉన్న అనారోగ్యాలు తీసివేయండి. ఇరుకులు ఇబ్బందుల నుంచి వారిని తప్పించండి. ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎవరికీ లేకుండా వాటి నుండి విడిపించమని అడుగుతూ ఉంటున్నాం. వివాహం కావాల్సిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి పట్ల ఈ సంవత్సరంలో నూతన కార్యం జరిగించండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. సంఘాల కోసం ప్రభువా మరి ప్రార్థించే సంఘాలుగా ఉండడానికి నీ కృప దయచేయండి. ప్రభువా, నీ చిత్తమైతే మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామం అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.